ఈరోజు అనగా 29 సెప్టెంబర్ 2025 కోరమండల్ ఇంటర్నేషనల్ ప్రైవేట్ లిమిటెడ్ వారి మన గ్రోమోర్ సెంటర్ ములగలంపాడు గ్రామంలో ప్రారంభించబడినది. ఈ మన గ్రోమోర్ సెంటర్తో జిల్లాలో 15వ సెంటర్గా ఉంది. మన గ్రోమోర్ సెంటర్లో రైతులకు కావలసిన అన్ని రకాల ఎరువులు, ఫెర్టిలైజర్స్, పురుగు మందులు, నీటిలో కరిగే ఎరువులు, సేంద్రియ ఎరువులు, నానో టెక్నాలజీ ఎరువులు, స్ప్రేయర్స్, టార్పాలిన్, పశువుల దాణా, ఇన్సూరెన్స్ లభించును. ఏరియా మేనేజర్ జె కిరణ్ బాబు గారు తెలిపారు. ఈ అవకాశాన్ని చుట్టుప్రక్కల ఉన్న రైతులు, గ్రోమోర్ రైతులు సద్వినియోగం చేసుకోవాలని, తమ దిగుబడులను పెంచుకోవాలని, అలాగే ఈ సమావేశానికి హాజరైన ముఖ్య అతిథులకు మరియు రైతు సోదరులకు, కోరమాండల్ సిబ్బందికి ధన్యవాదాలు మరియు దసరా శుభాకాంక్షలు తెలియచేశారు.
అన్నీ తీరాలనేది మెయిన్ ఉద్దేశం. అదేవిధంగా మామూలుగా కంపెనీలో తయారైన ప్రొడక్ట్ డైరెక్ట్గా రైతుకి ఎలాంటి కల్తీ లేకుండా డైరెక్ట్గా రైతుకు అందాలి అనేది ఇంకో ఉద్దేశం. అదేవిధంగా ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఏ రేట్ అయితే నిర్ణయిస్తుందో దాని ప్రకారంగానే రైతుకి చేరాలనేది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనము యూరియా 267 రూపాయలు. సో మొన్న యూరియా కోసం ఎంత బాధపడ్డామో మనందరికీ తెలుసు. దాని పరిస్థితుల్లో కొంతమంది, అందరినీ మనం అనలేము, కొంతమంది అంటే రేట్ అనేది ఒకటే స్టాండర్డ్గా ఉంటుందండి. అది 267 రూపాయలు మాత్రమే ఉంటుంది. ఇంకా దానికన్నా డిమాండ్ పెరిగిందని పెంచేది ఉండదు, లేదా డిమాండ్ లేదని తగ్గించేది ఉండదు. ఒకే రేటు మెయింటైన్ చేస్తూ ఉంటాం. సో మీ అందరికీ గ్రోమోర్ సెంటర్ సుపరిచితమే. ఎందుకంటే మనం ఆల్రెడీ ధర్మాజిగూడెం అక్కడ మన బాలకృష్ణ గారు వీళ్ళందరూ చెప్తున్నారు, మేము అక్కడికి వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం సార్, మాకు ఇప్పుడు దగ్గరలో ఉంది కాబట్టి రూపాయల వరకు ఒకేసారి సరుకు తీసుకోగలం. సో దీని గురించి మామూలుగా ఏంటంటే రైతు ఒకసారి వచ్చాడు అంటే కనుక రైతుకు కావాల్సిన సమస్తం, రైతుకు మామూలుగా ఏం కావాల్సి వస్తుంది, ఎరువులు కావాల్సి వస్తుంది, పురుగు మందులు కావాల్సి వస్తుంది, తర్వాత వచ్చి పశువుల దానా కావాల్సి వస్తుంది. వీటిలో ఇలా కోఆపరేటివ్గా ఉంటారు, ఏడిఏ కానీ, ఏఓ కానీ, జేడిఏ కానీ. ఎందుకంటే ఎప్పుడైనా విజిలెన్స్ వాళ్ళు వస్తే ఏదన్నా వేరే వాళ్ళు ఎవరన్నా క్లోజ్ చేస్తారేమో కానీ ఏదన్నా ఇష్యూ ఉంటుందేమో అని మేమైతే ఎప్పుడు క్లోజ్ చేయాల్సిన అవసరం. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ గవర్నమెంట్ కాదు కానీ ఇంచుమించు గవర్నమెంట్ రూల్స్ ఎలా ఉంటే దాని ప్రకారంగానే వెళ్తూ ఉంటుంది. సో సెంట్రల్ గవర్నమెంట్ ఏ నామ్స్ అయితే డిసైడ్ చేస్తుందో, స్టేట్ గవర్నమెంట్ ఏదైతే ఇంప్లిమెంట్ చేయాలంటుందో దాని ప్రకారం వెళ్తాం తప్ప ఇక్కడ ఎవరో ఒక రూపాయి పొరపాటున ఎక్కువ తీసుకోవటమో తక్కువ తీసుకోవటం ఉండదు. అండ్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే మేమందరం కంపెనీ.